అంటే భారం కలిగిన మిషనరీలు ఉన్నారు దేవుని కొరకు పానార్పణంగా పోయబడిన దైవజనులు ఉన్నారు వాళ్ళ కథలన్నీ చదువుకొని ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం చూస్తే చక్కగా ఉన్నాడు ఇరవై ఏడేళ్ళు పెళ్లి కూడా కాలేదు మీరు తప్పుగా అనుకో అనుకోనంటే నేను ఆ రోజు అనుకున్నది చెప్తాను పిచ్చోడ్లాగా ఉన్నాడు ఎన్నో ఊర్లు లేవు సేవ చేయడానికి ఎన్ని ప్రాంతాలు లేవు దేవుని గురించి ప్రకటించడానికి పోయి అక్కడికి వెళ్ళి చచ్చిపోయాడు పిచ్చోడు అని అనుకున్నా ఇంకా మనసులో ఇంకొకటి కూడా అనిపించింది అన్ని జనులు కొంతమంది యేసు ప్రభుని తోలనాటి మాట్లాడుతుంటే నాకు అనిపించింది ఈ మధ్యకాలంలో చాలామంది పాపులర్ రావడానికి కొత్త కొత్త ట్రిక్స్ ఉపయోగిస్తున్నారు ఈ విధంగా ప్రపంచంలో ఫేమస్ అవ్వాలని వెళ్ళినట్టున్నాడు అని అనుకున్నాను ఆ మధ్యకాలంలో ఎందుకో దేవుడు ఆ కుర్రోడి జీవితం అసలు పరిశీలిద్దాం ఎందుకు ఇలా చేశాడు అసలు ఏంటి కారణం ఎక్కడో అమెరికాలో ఉన్నాడు మన భారతదేశానికి ఎందుకు వచ్చాడని ఒకరోజు రాత్రి అతని గురించి సర్చ్ చేస్తే నాకు చాలా కన్నీళ్ళు వచ్చి మోకరించి నన్ను క్షమించు ప్రభు ఈ కుర్రోడు గురించి తప్పుగా అనుకున్నాను అని కన్నీటితో ప్రార్థన చేసుకున్నాను తను ఆశ్చర్యపరిచిన విషయాలు ఏంటని కృతంగా కొన్ని విషయాలు చెప్తాను ఆ కుర్రుడిది అమెరికా అతని వయసు ఇరవై ఏడేళ్ళు తల్లిదండ్రులు పుట్టుకుతూనే క్రైస్తవులు విశ్వాస కుటుంబంలో పుట్టి పెరిగిన వాడు ఆ తల్లిదండ్రులు ఆ కుర్రోడిని చాలా భక్తిగా పెంచారు దాంతోపాటు తోబుట్టువులు కొంతమంది ఉన్నారు చక్కగా మందిరానికి వెళ్తారు అయితే ఆ కుటుంబంలో ఈ కుర్రోడు సండే స్కూల్ టీంలో లో కలిసి ఆయా ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటిస్తూ మహింపరిచేవాడు దేవుని కొరకు హృదయం కలిగి ఉన్నాడు చిన్నతనం నుండి అతని టైం పాస్ ఏంటో తెలుసా అతనికి ఏదైనా ఖాళీ దొరికితే ఏం చేస్తాడో తెలుసా మిషనరీ చరిత్రలుంటాయి చూడండి ఆ క్యాసెట్లు తెచ్చుకొని డేవిడ్ బ్రైనర్ ఆయన జీవిత చరిత్రను చదవడం దానికి సంబంధించిన మూవీస్ చూడడం జిమ్ బృందం క్రిందం జాతిని ప్రేమించి ఐదుగురు వెళ్ళి అక్కడ పానార్పణంగా తమ ప్రాణాలు పెట్టారు అలాంటి స్టోరీలు చదవడం చాలా ఇష్టపడుతూ ఉండేవాడు తనతో ఉన్న స్నేహితుల ముందు కూడా ఒక గదిలోకి తీసుకెళ్ళి ఆ సినిమా పెట్టి చూద్దాం రండి అని వాళ్ళ చరిత్రను కొంతమంది సినిమాలు తీస్తే కూర్చొని చూస్తూ ఉండేవాడు తనతో ఉన్న కుర్రోళ్ళు ఎలా పిచ్చిపెట్టిందా ఏంటి ఈ సినిమాలు ఏంటి ఈ మిషనరీలు బాధలేంటి ఎవడరు నువ్వు మాకు బోరు పడుతుంది ఒక పాట లేదు ఒక డైలాగ్ లేదు ఒక జోక్ లేదు ఏంటి పిచ్చి పిచ్చి పెడుతున్నావు అని వెళ్ళిపోయేవారు కానీ ఆ కుర్రడు వాళ్ళ జీవిత చరిత్రలు చదివి విని ఆత్మతో రేపబడ్డాడు చిన్నతనం నుండి దేవుని కొరకు నేను కూడా పని చేయాలి ఈ మిషనరీలు లాగానే నా బ్రతుకు దేవుని కొరకు అంకితం చేయాలి నేను కన్ను మూసేలోకు కొందరినైనా దేవుని కొరకు వెలిగించాలి అని ఆ చిన్నతనంలోనే భారాన్ని పంచుకున్నాడండి తనతో పాటు ఉన్న యువకులు ఈ లోక పోగడంలో మునిగి తేల్తా ఉంటే ఈ కురడు మాత్రం జాన్ ఎలన్ చో ఏంటి అబ్బాయి పేరు జాన్ అని పిలుద్దాంలే మనం జాన్ ఎలన్ దేవుని కొరకు రేపబడ్డాడు సండే స్కూల్ బృందంలో దేవుని కొరకు వాడబడుతున్నాడు పర్వతాలను ఎక్కుతా ఉంటారు చూడండి ఆ పోటీల్లో పాల్గొంటూ ఉండేవాడు ఆ మధ్యకాలంలో ఆ దేశంలో ఉన్న మిషనరీ వాళ్ళతో కలిసి మన అండమాన్ నికోబార్ టీవీలో ఉన్నాయి చూడండి మన దేశానికి సంబంధించి ఒక మూడు దఫాలుగా వాళ్ళు మిషనరీ యాత్రకి ఇక్కడికి వస్తే వాళ్ళతో పాటు కలిసి మన భారతదేశానికి వచ్చాడు సువార్త పరిచయం చేసి వెళ్తూ ఉండేవాడు అక్కడ ఉన్న వాళ్ళతో పరిచయాలు ఏర్పరచుకున్నాడు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఒక విషయం ఆ కుర్రోడికి తెలిసింది ఈ అండమాన్ నికోబార్ దీవులకు సమీపంలో మరొక దీవు ఉంది అది నిషేధించబడిన ప్రాంతం అక్కడికి ఎవరు వెళ్ళకూడదు అక్కడ ఆటవిక జాతికి చెందిన మనుషులు ఉంటున్నారు అక్కడికి వెళ్తే వాళ్ళు బాణాలతో దాడి చేసి చంపేస్తారు అందుకని భారత ప్రభుత్వం ఎవ్వరు అటు వెళ్ళకూడదు అది నిషేధించిన స్థలం అని చెప్పారు అది అన్నప్పుడు ఆ భారం పడుతుంది ఇంకా దేవుని గురించి తెలియని ప్రాంతం ఒకటి ఉందా నేను ఎలానైనా అక్కడికి వెళ్ళాలి అక్కడున్న వ్యక్తులకి ఈసయ ప్రేమను గురించి ప్రకటించాలి అని వాళ్ళ గురించిన భారం హృదయంలో పెట్టుకొని వాళ్ళ గురించి సర్చ్ చేయడం మొదలుపెట్టాడు అక్కడున్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పరచుకున్నాడు భక్తుల చరిత్రలో చదివి రేపబడి ఒక్కటే తీర్మానాన్ని కొంచాడు ఏంటో తెలుసా ఇప్పుడు ప్రజెంట్ ఇంకా ఎక్కడైనా సువార్త ప్రకటించబడకుండా ఉంది అని అంటే అది భారతదేశానికి సమీపంలో అనుమాన్ దీవులకు సమీపంలో సెంటినెలి అనే తెగ ఉంది అక్కడ వాళ్ళకి ఎవరు సువార్త చెప్పరు చెప్పడానికి వెళ్ళిన వాళ్ళు రానివ్వరం అమెరికా అంత సువార్త మారి మారుమోగిపోతుంది భారతదేశంలో అక్కడక్కడ చర్చిలు ఉన్నాయి సేవకులు సేవ చేస్తున్నారు ఆ ప్రాంతానికి ఎవరు సువార్తకి వెళ్ళడం లేదు నేనైనా వెళ్ళాలి నేనైనా వెళ్ళి వాళ్ళకు దేవుని గురించి ప్రకటించాలని వాళ్ళ కొరకు ప్రార్థన చేశాడు వాళ్ళ కొరకు కన్నీళ్లు గడిచాడు మొత్తానికి కొంత ధనాన్ని సమకూర్చుకొని కుటుంబంలో వాళ్ళకి చెప్పకుండా అక్కడి నుంచి మన భారతదేశానికి వచ్చి హనుమాన్ నికోబార్ దీవుల్లో ఉన్న కొంతమంది మత్స్యకారుల్ని పరిచయం చేసుకొని అయ్యా బాబు మీకు ఎంత డబ్బు కావాలంటే అందిస్తా నన్ను సెంటినెలి దీవికి సమీపంలో వదిలిపెట్టండి అక్కడికి తీసుకొని వెళ్ళండి అని అంటే ఆ పడవ వాళ్ళు చెప్పారంట షిప్ ఓనర్లు చెప్పారంట పిచ్చోడవా నీకు తెలియదా అటు ఎవరు వెళ్ళకూడదు వాళ్ళ పోటీని వెళ్తే కొట్టి చంపేస్తారు అయినా అక్కడ నీకేం పని అక్కడ చాలా మంది ప్రజలు ఉన్నారు వాళ్ళకి ఏ గురించి తెలియదు నేను వెళ్ళి వాళ్ళకు యే పరిచయం చేయాలి వాళ్ళకు క్రీస్తు ప్రేమను చాటాలి వాళ్ళను క్రీస్తు సువార్తలోకి తేవాలి అందుకని వెళ్తున్నాను వెళ్తే నిన్ను చంపేస్తారు నీ ప్రాణాలు తీస్తారు ఏదైనా పర్వాలేదు మీకు ఎంత డబ్బు కావాలో చెప్పండి మీరు నన్ను తీసుకెళ్ళారని ఎవ్వరికీ చెప్పను అక్కడ వదిలిపెట్టండి చాలు వాళ్ళు ఎంతసేపటికి కాదంటున్నా ఈ కుర్రోడు మొండికి పడి వాళ్ళకి కొంత ధనాన్ని ఇచ్చి మొత్తానికి అతన్ని తీసుకొని తనతో పాటు మరొక స్నేహితుడిని ఆధారం చేసుకొని అక్కడి నుంచి దేవుళ్ళకు ప్రయాణమై వెళ్ళాడు ముందుగానే జిమ్ ఏరియా బృందం వాళ్ళు ఎలా జాతి ప్రజల్ని పరిచయం చేసుకున్నారో అని విన్నాడు కదా వాళ్ళని ఎలా పరిచయం చేసుకోవాలో ముందుగానే రిహార్సల్ వేసుకొని కొన్ని చేపలు పట్టుకొని వెళ్ళాడు వాళ్ళు కనుక కనబడితే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను ఇదిగో మీ కొరకు చేపలు తెచ్చాను చూడండి అని చెప్తే వాళ్ళు సంతోషపడి నా దగ్గరకు ప్రేమగా వచ్చి చేపలు తీసుకుని వండుకొని తింటారు అని కొన్ని చేపలు పట్టుకొని వెళ్ళాడు ఒకసారి స్తోత్రం చెప్తారా చేపలు తీసుకొని అక్కడికి వెళ్ళి బయలుదేరాడు వాడ ప్రయాణం అయ్యింది దగ్గర దగ్గరగా ఆ సమీపానికి వెళ్ళిన తర్వాత ఆ షిప్పు వానర్ అన్నాడు ఎందుకంటే మించి నేను ఒక్కడు కూడా ముందుకెళ్ళను ఎందుకంటే అక్కడి నుంచి బాణం వేస్తే ఇక్కడ దాకా రాదు ఇంకొంచెం ముందుకెళ్తే బాణాలు వచ్చి తగ్గుతాయి నా వల్ల కాదు బాబు ఎందుకంటే నేను ముందుకు రాలేనంటే అప్పుడు ఆ కుర్రుడు అన్నాడు పర్వాలేదు నాకు ఈత వచ్చు నేను ఈదుకుంటా వెళ్తాను అన్నాడు సరే నీ చావేదో నువ్వు చావు నా డబ్బులు నాకు ఇస్తే నేను వెళ్తాను కాదు ఇక్కడే ఉండు అలా వెళ్ళి వస్తాను అవకాశం ఉంటే కలుద్దాం కాసేపు ఉండు అస్సరిపో మొత్తానికి ఆ చేపలు తీసుకొని ఒక బైబిల్ చేతితో పట్టుకొని నేలలోకి దూకి ఏ తీసుకుంటూ వెళ్ళాడండి ఇరవై ఏడేళ్ళ కొర్రో దేవుణ్ణి ప్రకటించడానికి అమెరికా నుంచి భారతదేశానికి వచ్చాడు ఏ తెసుకుంటే అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అడవుల్లో కాలు పెట్టాడు అక్కడ కొంతమంది బాణాలు తీసుకొని ఉన్నారు వాళ్ళు కనపడగానే వాళ్ళకి చేతు లోపుతూ ఇదిగో మీ కొరకు చేపలు తెచ్చానని ఆయనకు తెలిసిన భాషలో చెప్తుంటే వాళ్ళకి తెలుసా ఈయన భాష వాళ్ళు ఎంతగా చూస్తున్నారు కొత్త మనిషి కనబడితే చంపడం తప్ప మాటలు ఉండవు అక్కడ ఇదిగో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను యేసు ప్రభు మీ దేవుడు ఆయన నమ్ముకుంటే మీరు నాగరికతలోకి వస్తారు మీ జీవితాలు బాగుపడతాయి నరకం తప్పించుకుంటారు బాబు ఇదిగో మిమ్మల్ని ప్రేమించాను ఆ దేవుడు మీ కొరకు నన్ను పంపించాడు అని ఈయన మాట్లాడుతూనే ఉన్నాడు వాళ్ళకు పిచ్చిపెట్టినట్లుగా గంతులేస్తూ ఎగురుతూ బాణాలతో దాడి చేయడం పెట్టారు వాళ్ళు ఎప్పుడైతే దాడి చేయడం మొదలుపెట్టారో కాస్త భయపడ్డాడు కంగానికి గురయ్యాడు బాణాలు వర్షంలాగా తన మీదకి వస్తంటే వెనక్కి తిరిగి పారిపోవడం మొదలుపెట్టి తన చేతిలో ఉన్న బైబిల్ని అలా అడ్డు పెడితే ఒక బాణం నేరుగా వచ్చి బైబిల్లో గుచ్చుకొని ఇరిగిపోయింది తన శరీరానికి కొన్ని బాణాలు గుచ్చుకున్నాయి రక్తశక్తమైన దేహంతో పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటా మరల సముద్రం వైపు శిబ్బు దగ్గరికి వస్తున్నాడు పరిగెత్తి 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 ఒక పొద దాటుకున్నాడు దాముకున్నాడు వాళ్ళు కాసేపు వెతికి ఈ చచ్చినట్టున్నాడని వాళ్ళ పోతే వాళ్ళు పోయిన తర్వాత పొదలో నుండి కుర్రోడు చిన్నగా వచ్చి సముద్రం దగ్గర ఉన్న ఓడ దగ్గరికి వెళ్ళి చిన్నగా ఏ తెసుకుంటూ వెళ్తున్నాడు ఆ సముద్రంలో వెళ్తుంటే రక్తం రక్తం నీళ్ళంతా రక్తం అయిపోతుంది ఆ లోపల ఉన్నాడు కంగారు పడిపోయాడు షిప్లో ఉన్నాడు కంగారు పడిపోయి ఉన్నాడు చచ్చిపోయాడు కొనుగోలుతో ఉన్నాడేమో ఏదేసుకుంటా వస్తున్నాడు కదా దగ్గరికి వెళ్ళి ఒక తాడేసి అతని పైకి అయితే వాళ్ళంత బాణాలు మానాలు పూజుకొని రక్తంగా అరే పిచ్చోడా ఎంత చక్కగా ఉన్నావు మంచి భవిష్యత్తు ఏంటి పిచ్చి పనులు నేను చెప్తానే ఉన్నానుగా వెళ్ళలేదు చూడు వాళ్ళంత అయిపోయినాయి ఇదేం కర్మరా బాబు నీకు ఇదేం కర్మ మా భారతదేశంలో ఉన్న వాళ్ళే వాళ్ళని పట్టించుకోరు నీ జీవితాన్ని పాడు చేసుకున్నావుగా ఇదే జరిగింది చెప్పాను చెప్పానుగా నీకు అయ్యింది ఏదో అయ్యింది దేవుడు దయ చూపాడు నిన్ను మొత్తానికి ప్రాణాలతో పట్టు కట్టి బయటకు వచ్చే పదా వెళ్దాం అంటే అప్పుడు గౌరవాడు అన్నాడంట అన్న నేను ప్రాణాలు కాపాడుకునే దానికి కాదు ఇక్కడికి వచ్చింది ప్రాణాలు కాపాడుకునే దానికి కాదు వచ్చింది మరలా వెనక్కి ఎందుకు వచ్చానంటే ఒక చిన్న పేపర్లో ఒక లెటర్ రాశాను నువ్వు ఒడ్డుకెళ్ళిన తర్వాత నా ఫ్రెండ్ ఉంటాడు వాడికి పుస్తకం ఇవి కొన్ని మాటలు రాశాను నేను వాడికి ఇస్తే వాడు మా అమ్మా నాన్నలకి అవతరానికి చేరవేస్తాడు ఇది నీకు ఇచ్చి వెళ్దామని వచ్చా ఇంటికి వెళ్దామని కాదు ఎప్పుడైతే తీర్మానం తీసుకున్నానో ఆ రోజే నా ప్రాణం బలిపీఠం మీద పెట్టేశాను క్రీస్తు కొరకు నేను చనిపోయాను క్రతుకు నేను కాదు నేను సిడువులు అయ్యప్పుడు చనిపోయాను జీవించున్నది రాను పోయినా వెళ్తా వస్తే దేవునికి లేకపోతే ఈ లెటర్ వాళ్ళకి అన్నాడు రేపు పిచ్చోడా మైండ్ పోయిందా నీకు పోయిందా నీకు ఏంటి బీచ్ పళ్ళు ఇంకా నీకు అర్థం కావట్లేదా ఈసారి సారి నువ్వు పోతే ప్రాణాలు పోతాయి పోతాయి అర్థం కావట్లేదా వాయల్బదాం వాయలిబాదా నీకు దండం పెడతాను బాబు నన్ను వదిలే ఈ బుక్ లెటర్ దయచేసి నా ఫ్రెండ్కి ఇచ్చి వెళ్ళని ఆ లెటర్ అట్టించడం వెళ్ళడం వాళ్ళ బాణాలతో కొట్టి చంపేశారు శవం కూడా దొరకల మన భారతదేశ ప్రభుత్వం హెలికాప్టర్లు పెట్టి వెతికిద్దామని చూసి వెతికి వెతికి ఆ ఇంకెందుకులే అయిపోయింది అది అయిపోయింది అని ఆయన వదిలేశారు మొత్తానికి తన ఫ్రెండ్ ఆ లెటర్ తీసుకెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకి చేరవేస్తే ఓపెన్ చేసి వాళ్ళ తల్లిదండ్రులు చదువుతుంటే ఆ కర్రోడు రాసిన మాటలు ఏంటి తెలుసా అమ్మా నాన్న నేను ఈ ఉత్తరం మీకు రాస్తున్నాను మీరు ఈ ఉత్తరం లోపం నా ప్రాణం ఉంటుందో లేకదో కూడా నాకు తెలియదు దాదాపు చనిపోయి ఉండొచ్చు అయితే ఒక మాట వాళ్ళకి ఎవరు సువార్త వాళ్ళు లేరు అందరు సిటీల్లో అన్ని వసతులు ఉన్న ప్రాంతాల్లో సేవ ఎత్తుకుంటున్నారు ఈ రోజుల్లో ప్రాణాలు దేవుని కొరకు అర్పించే వాళ్ళు ఎవరు ఉన్నారు నేనైనా వెళ్ళకపోతే మరి ఆ దీవిలో ఉన్న ప్రజలకి ఏసై తెలిసేదేలా ఏసు ప్రేమ తెలిసేదేలా అందుకని నేను వెళ్తున్నా వచ్చా దాడి చేశారు నేను చేసిన ఈ పని ప్రపంచానికి పిచ్చితనంగా అనిపించవచ్చు నిజమే నాకు అనిపించింది అట్లా ఈ కాలంలో వీడేవడరో బాబు పాపులారిటీ కొరకు పిచ్చి పనులు చేసి ప్రాణం పోగొట్టుకున్నాడు అనుకున్నాయి పిచ్చోండి నేను నాకు తెలియదు అందులో రాస్తాడు అమ్మా నాన్న వెళ్తున్నా వాళ్ళకి క్రీస్తు ప్రేమ తెలియడం ప్రాముఖ్యమైన విషయం వాళ్ళ నాగరికతలోనికి రావాలి నరకం తప్పించుకోవాలి ఒకవేళ నా ప్రాణం పోయిందనుకో మీరేం బాధపడు మాకండి ఒకవేళ నేను తిరిగి వస్తే మిమ్మల్ని ముఖమ్మకి కలుసుకుంటా లేదనుకో ఏం బాధలేదు ఒకరోజు నిత్య సీయోలు నేను మిమ్మల్ని కలుసుకుంటాను మనలోకంలో కలుద్దాం అమ్మ నాన్న బాధపడు మాకట్టు ఇంకా తమ్ముడు చెల్లి ఉన్నారుగా అంత సంతోషంగా ఉండండి నేను ఒంటే ప్రాణాలతో తిరిగి వేలతో వస్తా లేకపోతే ఏ తిరిగి వస్తా లేకపోతే మీరైనా కానీ మాట ఎవరి మీద మీరు కేసులు పెట్టమాకండి మాకండి ఆ దీవోలని ఏ విధంగా కూడా శిక్షించు మాకండి ఒకవేళ నన్ను వాళ్ళు చంపితే ఒకవేళ ఈ లిటర్ మీరు చదివే నాటి నేను చనిపోతే వాళ్ళు తమ ప్రాణాలని కాపాడుకోవడం కోసమే నన్ను చంపు అంతే అంతేగాని నా మీద పగవ లేకపోతే ద్వేషం అయి ఉండదు వాళ్ళ ప్రాణాలు కాపు కాపాడుకోవడానికి నన్ను చంపుకుంటారు అంతేగాని ఇంకోటి కాదు వాళ్ళని ఏ విధంగా మీరు ఇబ్బంది పెట్టద్దు ఏ విధంగా కూడా కేసులు పెట్టొద్దు నన్ను తీసుకొచ్చిన ఆ ఓడ యజమాని మీద కూడా కేసులు పెట్టద్దు పర్లే మనుషులు రకరకాల కారణాలు చేత చచ్చిపోతున్నారు సినిమా రిలీజ్ అయితే ఆ హీరో పోస్టరు రోడ్డు మీద వేస్తే పైన తీగలు తగిలి వాళ్ళు ఉన్నారు రకరకాల కారణాల చేత తమ ప్రాణాలు తాము తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు పర్లే ఆ ప్రాణం పోయినా పర్వాల అయినా ఒకవేళ దేవుడు కరుణించి కృప చూపి నన్ను వాడుకుంటే ఆ ప్రాంతాన్ని క్రీస్తుతో క్రీస్తు వెలుగుతో నేను వెలిగిస్తాను అయినా పర్వాల ఆ దేవుడు కాపాడిన పర్వాలా కాపాడకపోయినా పర్వాల నేనైతే వెళ్తున్నాను మీరు బాధపడమాకండి పరలోకంలో కలుసుకుందాంలే ఎక్కడ పరలోకంలో కలుసుకుందాం ఇప్పుడు ఆ కొర్రడు చదివి చనిపోయి ఎప్పుడు రాసిన లెటర్లు చూడండి ఆ ఆఖరి పేజీ డైరీలో ఆ ఆఖరి పేజీ అది చదివిన అనేక మంది సువార్థ భారంతో నింపబడ్డారు ఆత్మల కొరకు భారంతో నింపబడి తీవ్ర సేవ ఈరోజు ఈ మాటలు వినతనంత అర్థమైంది క్రీస్తు కొరకు ఒక పక్క ప్రాణాలు ఇస్తున్నారు జీవితాన్ని ధారపోస్తున్నారు మనం ఏం చేస్తున్నాం క్రీస్తు కొరకు నా ప్రాణం పోయినా పర్వాలేదు నేను ఆశించిన ఫలితం నాకు రాకపోయినా పర్వాలేదు ఒక్క ఆత్మనైనా నేను క్రీస్తు కొరకు వెలిగించాలి ఒక్క జీవితాన్నైనా వెలిగించాలి వెలిగించాలి నేనేమైపోయినా పర్వాలేదని ఒక పక్క అనేక మంది దైవజనులు ఎన్నో యాత్రలు పడుతుంటే చూస్తూ చూస్తూ ఉన్న మనం భారంతో ఉండకపోతే ఎలా బాధ్యత తెలుసుకోకపోతే ఎలా మన వంతు మనం దేవుని కొరకు ఒక అడుగు ముందుకు వేసి మన కుటుంబంలో ఇంకా మారిన వాళ్ళు ఉన్నారు మన సమాజంలో ఇంకా బాప్ వాళ్ళు ఉన్నారు మన ప్రాంతాల్లో రక్షణ పొందకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళకు చెప్పాల్సిన బాధ్యత ఎవరిది వాళ్ళని రక్షణలోకి నడిపించాల్సిన బాధ్యత ఎవరిది నీది కాదా నాది కాదా ఆ కొడు ఇరవై ఏడు సంవత్సరాలే అయినా వెళ్ళిపోయాడు కానీ అతని ప్రయాస వ్యర్థంగా అయితే పోదని నేను నమ్ముతున్నాను ఎందుకంటే వాక్యం అబద్ధం కాదు కదా ప్రభునందు మీ ప్రయాసం వ్యర్థం కాదు ప్రభువు మీ ప్రాణ త్యాగం కూడా వ్యర్థం కాదు చాలా ఈ రోజుల్లో కూడా ఏంటి పారంగలిగిన వ్యక్తులు ఉన్నారా మేము సేవ చేస్తున్నాము అసలు మీ ఎదుర్కొంటున్న కష్టాలు ఏంటి ఇలాంటి మనుషులు ఉన్నారు దేవుని కొరకు ప్రాణాలు అర్పించే వాళ్ళు ఉన్నారు కొవ్వొచ్చిలాగా కరిగిపోయే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇదిగో ఈ మహాకూటాల పరిచర్య ఎంత ఘనంగా జరుగుతుంది మీకు తెలుసా ఒక మాట మీరు ఈరోజు ఇక్కడికి వచ్చి కూర్చున్నారంటే మీ అందరి కోసం దైవజనుడు దైవజనుడు పరిచారకులు వాళ్ళ కన్నీళ్ళు ఉన్నాయి ఇంకా చెప్తున్నా వాళ్ళ రక్తం ఉంది ఎంతోమంది పరిచారకులు రక్త వాళ్ళు ఉన్నారు కాళ్ళు వాళ్ళు చేతులు వాళ్ళు ఉన్నారు మీరు ఈరోజు ఇక్కడ కూర్చున్నారంటే అంటే వేల మంది బిడ్డలు కష్టపడి చేతులు కాళ్ళు ఎడగొట్టుకుని దేవుని కొను ముందుకొస్తే ప్రశాంతంగా వచ్చి ఆరాధించుకుంటున్నాం మనం ఈరోజు ఈ సంవత్సరం ఒక తీర్మానం చేద్దాం రూపా ఈరోజు వచ్చాను ఈసారి చిత్తమైతే ఒక్కడిగా ఒక్కదానిగా రాను నాతో పాటు కనీసం ఒక నలుగురిని రక్షించి నీ దగ్గరికి తీసుకొని వస్తానయ్యా ఆ తీర్మానం మీలో ఎవరికైనా ఉంటే అలా మోకాల మీదకు వస్తారా ప్రాప్తం చేస్తాను ఆ భారం మీ గుండెల్లో కూడా పొగితే అలా మోకాల మీదకి వస్తారు అలా రెండు చేతులు చూస్తారు రెండు మాటలు మీకేమనిపించిందో ప్రభుతో చెప్పండి మీ మీ హృదయంలో ఏం ఆలోచనలు కలిగాయో ప్రభుతో మాట్లాడి చెల్లి కన్ను పోయమ్మ ఎన్నో కోరికలు ఎన్నో ఆలోచనలు మంచి అందమైన అమ్మాయి చూసి పెళ్లి చేసుకోవాలి మంచి ఉద్యోగం మంచి బిల్డింగ్ మంచి కారు హ్యాపీగా ఉండాలని ఆ కది కాదాం ఏసు కోసం ఎలా కరిగిపోవాలి ఏసై కోసం ఎలా నలిగిపోవాలి ఏసై చిత్తాన్ని ఎలా చేయాలి నశించిపోతున్న ఆత్మల్ని ఎలా రక్షించాలి అలా రెండు చేతులు ప్రభు వైపు చూపుతూ అయ్యా ఆ భారాన్ని కూడా మా గుండెల్లో నింపండి అయ్యా అలాంటి భక్తుల ఆ భారం అభిషేక భావంగా తీసుకురా నేను నీ కొరకు పని చేస్తానయ్యా నీ కొరకు వాడబడతాను తండ్రి ఇప్పుడు దాకా ఇంకా కార్యాలు జరగలేదేంటి ఇంకా కార్యాలు జరగలేదేంటి ఎప్పుడు ఇస్తావయ్యా ఎప్పుడు చేస్తావయ్యా ఈ మాటలే ఈ బాట్లాంటి కదా ప్రభా నేను నీతో చేసింది నువ్వేమిస్తావు నువ్వు ఇంకా ఎందుకు ఇవ్వలేదు ఈరోజు అర్థమైంది ప్రభా మీ దగ్గర నుంచి పొందుకునే వాళ్ళ తల్లిలు కాదు నీ కొరకు పోగొట్టుకునే వాళ్ళు తండ్రిలు నీ కొరకు త్యాగాలు చేసిన వాళ్ళు తల్లిలో నీ కొరకు కష్టపడ్డ వాళ్ళ తల్లిలో ఆ భారం నాలో పెట్ట నా ఇంటి వారిని నేను రక్షించుకోవాలి ప్రభు నా సమాజాన్ని నేను రక్షించుకోవాలి ప్రభు నా గుండెల్లో భారాన్ని పెట్టయ్యా నా హృదయంలో భారాన్ని పెట్టయ్యా త్మలకు కన్నీళ్లు నా గుండెల్లో నుంచి వచ్చేటట్టు భారం లేదయ్యా బాధ లేదయ్యా సేవకుడు దీవించబడ్డాడు ఈ సేవకుడు దీవించబడ్డాడు నేనే నా సేవ ఏందో ఎప్పుడు నన్ను దీవిస్తావు బ్రహ్మ అని బాధపడుతుంటాం సేవకులంబే దేవుడు నవ్వుకుంటాడు దేవుడు నవ్వుకుంటాడు చెప్పేది మిషనరీ చరిత్రలో సంఘానికి చెప్పేది త్యాగాలు కన్నీళ్ళు కష్టాలు ఆశించేది ఇంకొకటి ఒక్కొక్కసారి అలా అనిపిస్తుంటుంది నా మాటకు మా మట్టుకు మా జీవితం కొంతమంది సేవకుల ఉదయం దైవజనులు విశ్వాసుల పరిచారకులు అందరూ అలా దేవుని ఆత్మచేత నింపబడేటట్లుగా ప్రార్థించారు తల్లి దయగలిగిందేవా నీకు స్తోత్రాలు పొందనాలయ్యా ఈరోజు నీ ఆత్మ చేత మరొక్కసారి మమ్మల్ని దర్శించినందు కొరకే మీకు స్తోత్రాలు అయ్యా మేము నీ కొరకు కష్టపడతాం ప్రభు ఎవరైనా ఇక్కడ నేనున్నాను ప్రభు నీ కొరకు అంటే అలా నీకుడు చేయొద్ద నేను వెళ్తాను ప్రభు ఇక్కడి నుంచి వెళ్తున్నానయ్యా ఒడ్డిగా రాను ప్రభు నశించిపోతున్న ఆత్మని నీ కొరకు సంపాదించి తీసుకొస్తానయ్యా అన్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు చేయించుతారా నేనున్నానయ్యా నన్ను పంపు ప్రభుగా నీ ఆత్మతో నన్ను గొంపయ్యా నీ భారముతో నన్ను గొంపయ్యా నీ అభిషేకంతో నన్ను పంపయ్యా గుండె నిండా భారముతో నన్ను పొంపయ్యా ప్రేమ కలిగిందేవా ఇదిగో వేలాది మంది ప్రజలు చేతులేచి మేమున్నాం రవ్వ నీ కొరకు మేము కూడా ఉన్నాం నీ కొరకు ఏ త్యాగానికైనా సిద్ధమే ఏది కోల్పోవడానికైనా సిద్ధమే ప్రజల్ని నరకం తప్పించాలి ప్రజల్ని వెలుగులోకి తేవాలి నుండి బయటికి తేవాలి నేనున్నానని చేతులు ఎత్తి బిడ్డలు చేయబట్టుకో చేయబట్టుకో్రవ్వా అభిషేకించయ్యా ఆత్మతో నింపయ్యా మాట్లాడుతున్న నన్ను వింటున్న బిడ్డల్లో నీ హృదయ భారం నింపయ్యా మమ్మల్ని పంపయ్యా నీ పని కొరకు మమ్మల్ని వాడుకో ప్రభువ నీ సేవలో చాలా సమయం వేస్ట్ చేశాం ప్రభువా చాలా సమయం పోగొట్టుకున్నామయ్యా ఇక సమయం పోగొట్టుకోకుండా నీ కొరకు వాడబడే కృప మా అందరికీ దయచేయండి నీకే వందనాలు స్థుతులు స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తాయి ఏస్తున్నామో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి कुछ न